జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
వివాహము కావాలి అని కోరుకుంటూ సకల సంపదలతో సుఖ శాంతులతో ధార్మికమైన జీవనాన్ని గడుపుతూ అదృష్టవశాత్తు లభించినటువంటి ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలి అని అనుకునేవారు ఈ రుక్మిణీ శ్రీకృష్ణుల కళ్యాణ ఘట్టాన్ని కథారూపంలో చదువుకోవడానికి లేదా వినడానికి ఒక 10-15 నిమిషాల వీడియోని మేము అందిస్తున్నాం. దీనిని సద్వినియోగపరచుకోవలసిందిగా విజ్ఞాపన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు మన మనస్సులోనే సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల గురువర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. రుక్మిణీ సమేత శ్రీకృష్ణ భగవానుని దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. ఇప్పుడు నేను వచన రూపములో చెప్పేటటువంటి సంకల్పాన్ని మీరంతా కూడా చెప్పండి. హో శ్రీకృష్ణ, ఎవరితో నాకు వివాహము జరిగితే
ఓ శ్రీకృష్ణ, ఎవరితో నాకు వివాహం జరిగితే
నేను సత్సంతానాన్ని పొంది
నేను సత్సంతానాన్ని పొంది సుఖశాంతులతో సకల సంపదలతో
సుఖశాంతులతో సకల సంపదలతో నీ సేవారూపకమైనటువంటి
నీ సేవారూపకమైనటువంటి
ధార్మిక జీవనాన్ని సాధించగలను.
ధార్మిక జీవనాన్ని సాగించగలను.
తద్వారా నా జీవితాన్ని సార్థకపరుచుకోగలను
తద్వారా నా జీవితాన్ని సార్థకపరుచుకోగలను అని నువ్వు అనుకుంటావో
అని నువ్వు అనుకుంటావో అట్లాంటి వారితో నాకు వివాహము జరిపించమని
అట్లాంటి వారితో నాకు వివాహం జరిపించమని ప్రార్థన చేస్తూ
ప్రార్థన చేస్తూ శ్రీమద్భాగవతములోని
శ్రీమద్భాగవతంలోని
రుక్మిణీ అమ్మవారితో నీకు జరిగిన కళ్యాణ ఘట్టాన్ని కథగా నేను చదువుతున్నాను.
రుక్మిణీ అమ్మవారితో నీకు జరిగిన కళ్యాణ ఘట్టాన్ని కథగా నేను చదువుతున్నాను.
హే భగవన్, దీనిని స్వీకరించి అనుగ్రహించవా తండ్రి.
హే భగవన్, దీనిని స్వీకరించి అనుగ్రహించవా తండ్రి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భాగవతములోని రుక్మిణీ శ్రీకృష్ణ కళ్యాణ ఘట్టాన్ని ఇప్పుడు మనం పారాయణ చేయబోతూ ఉన్నాం.
ఈ రుక్మిణీ శ్రీకృష్ణ కళ్యాణ ఘట్టాన్ని 40 రోజుల పాటు పారాయణ చేస్తే అవివాహితులకు వివాహము జరుగుతుంది. పుత్ర పౌత్రాభివృద్ధితో సుఖ సంతోషాలతో దాంపత్య జీవనము సాగిస్తారు. అంతేకాకుండా సకల మనోవాంఛలు నెరవేరుతాయి అని పెద్దల నిర్ణయం, మంగళాశాసనం. అందుకని మనమంతా శ్రద్ధాభక్తులతో ఈ రుక్మిణీ శ్రీకృష్ణ కళ్యాణ ఘట్టాన్ని పారాయణ చేద్దాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ రుక్మిణీ కళ్యాణం. శ్రీ శుకయోగీంద్రుల వారు పరీక్షిత్ నరేంద్రుడికి చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, విదర్భ దేశమును పాలించేటటువంటి రాజు పేరు భీష్మకుడు. అతనికి 5 కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. పెద్ద కొడుకు పేరు రుక్మి, కూతురి పేరు రుక్మిణి. రుక్మిణి శ్రీకృష్ణుని రూపము గురించి, గుణములను గురించి ఎందరో పెద్దలు తన తండ్రి గారి వద్దకు వచ్చి చెబుతూ ఉండగా విని శ్రీకృష్ణుడినే వివాహం చేసుకోవాలి అని నిర్ణయం చేసుకుంది. అయితే శ్రీకృష్ణుడు కూడా రుక్మిణి గురించి విన్నాడు. రుక్మిణిలో ఉండేటటువంటి అందము, మంచి గుణములు, మంచి నడవడికను గురించి శ్రీకృష్ణుడు విని రుక్మిణినే వివాహం చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాడు. సరే, ఇక రుక్మిణి బంధువులందరూ కూడా రుక్మిణికి తగిన వరుడు శ్రీకృష్ణుడే అని అనుకుంటూ ఉన్నారు. కానీ రుక్మిణి అన్న రుక్మికి మాత్రం శ్రీకృష్ణుడంటే ఇష్టం లేదు. అతడు రుక్మిణీదేవిని శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేయాలి అని నిర్ణయం చేసుకున్నాడు. ఈ విషయం రుక్మిణీదేవికి తెలిసి చాలా దుఃఖిస్తూ ఉంది. తన మనసులోని కోరికను శ్రీకృష్ణునికి తెలియజేయడం కోసం ఒక బ్రాహ్మణుడిని శ్రీకృష్ణుని దగ్గరికి పంపింది. ఆ బ్రాహ్మణుడి పేరు అగ్నిద్యోతనుడు. ఆ అగ్నిద్యోతనుడికి తన సందేశాన్ని ఇచ్చి ద్వారకకు పంపింది. ఆ అగ్నిద్యోతనుడు ద్వారకకు వెళ్ళి శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో శ్రీకృష్ణ భగవానుడు బంగారు సింహాసనంలో కూర్చుని ఉన్నాడు. ఈ బ్రాహ్మణుని చూడగానే శ్రీకృష్ణ భగవానుడు తన సింహాసనం నుండి లేచి ఎదురుగా వెళ్ళి ఆ బ్రాహ్మణుడిని ఆ బంగారు సింహాసనం మీద కూర్చుండబెట్టి ఎన్నో సేవలు చేసి భోజనం చేయించి విశ్రాంతి కల్పించి అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బ్రాహ్మణి పాదముల వద్ద కూర్చుని పాదములను తన చేతితో తడుముతూ ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, మీరు కుశలమే కదా? మీ జీవనం సుఖంగా సాగుతుందా? లభించిన దానితోనే తృప్తి చెందే బ్రాహ్మణులు అంటే నాకు చాలా ఇష్టం. వారికి నేను ఎల్లప్పుడూ నా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉంటాను. ఓ బ్రాహ్మణోత్తమ, చాలా దూరం నుండి వచ్చారు. మీ రాకకు కారణం ఏమిటో చెప్పండి. మీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పండి. మీరేం చేయమంటే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని శ్రీకృష్ణుడు అనగానే బ్రాహ్మణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు.
ఓ పురుషోత్తమ, నీ వద్దకు దూతగా రుక్మిణీదేవి నన్ను పంపించింది. ఆమె నీతో చెప్పమన్న విషయాన్ని చెబుతాను. నువ్వు దానినంతటినీ విని చేయవలసినటువంటి పనిని నువ్వే చేయవలసిందిగా నేను ప్రార్థన చేస్తున్నాను అని బ్రాహ్మణుడు విన్నవించి రుక్మిణీదేవి సందేశాన్ని, ఆ ఉత్తరాన్ని శ్రీకృష్ణ పాదముల వద్ద పెట్టి నమస్కరించి నిలబడ్డాడు. ఇక జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వుతూ ఆ ఉత్తరాన్ని తీసుకుని ఎంతో ఆదరముతో కుతూహలముతో చదవడం ప్రారంభం చేశాడు. అందులో రుక్మిణీదేవి సందేశం ఇలా ఉంది. ఓ భువనసుందర, నీ గుణములను గురించి విన్నాను, నీ దివ్య సౌందర్యాన్ని గురించి కూడా విన్నాను. ఓ అచ్యుత, సంతతము నా మనస్సు నీ గురించే ఆలోచిస్తుంది. సిగ్గు వదిలి నా మనసు నిన్నే చేరుతుంది. ఓ ముకుంద, నీకు నువ్వే సాటి. గుణవంతురాలైన ఏ కన్య అయినా నిన్ను తప్ప మరొక్కరిని వరించదయ్యా. సౌందర్యవతి అయినటువంటి ఏ కన్య అయినా నిన్ను తప్ప మరొక్కరిని వరించదు కదా. ఓ నరసింహ, నరలోకానికంతటికీ మనోభిరాముడవయ్యా నువ్వు. ఎవ్వరైనా నిన్ను వరించడం అనేది సహజం. హే ప్రభు, నేను నిన్ను పతిగా కోరుకుంటున్నాను, నన్ను నీకు సమర్పిస్తున్నాను. ఓ ప్రభు, నన్ను నీ భార్యగా స్వీకరించు. నువ్వే వచ్చి నన్ను తీసుకుని వెళ్ళు. ఓ పుండరీకాక్ష, నీ దానినైన నన్ను శిశుపాలుడు కోరుకుంటున్నాడయ్యా. నువ్వు వెంటనే వచ్చి శిశుపాలుడు నన్ను తాకకుండా చేసి కాపాడు. స్వామి, నేను నా వెనుకటి జన్మలో ఏమైనా పుణ్యకార్యములు చేసి ఉంటే కనుక నువ్వు వెంటనే వచ్చి నన్ను వివాహం చేసుకో. ఓ ప్రభు, రేపే నా వివాహం జరగబోతోంది. నువ్వు రహస్యంగా ఇక్కడికి రావాలి. ఇక్కడ శిశుపాలాదులను అడ్డుపెట్టి నన్ను ఎత్తుకుని వెళ్ళి పరిణయం చేసుకో. అయితే ఓ శ్రీకృష్ణ, నీకు సందేహం రావచ్చు, అంతఃపురంలో ఉన్నటువంటి నన్ను ఎట్లా తీసుకుని వెళ్ళాలి అని, నా బంధువులను చంపకుండా నన్ను ఎట్లా తీసుకుని వెళ్ళాలి అనేటటువంటి సందేహం కలగవచ్చు. దానికి నేనే ఒక ఉపాయం చెబుతా. నా వివాహానికి ముందు నేను మా కులదేవతను పూజించడం కోసం నా పట్టణం నుండి వెలుపలికి వస్తాను. అప్పుడు నువ్వు నన్ను తీసుకుని వెళ్ళవచ్చు. వివాహానికి ముందు నేను గిరిజాదేవి ఆలయానికి వెళ్తాను. పరమశివుని వంటి మహాపురుషులు ఎందరో కూడా నీ అనుగ్రహంతో నీ పాదధూళిలో స్నానం చేసి వారి వారి అజ్ఞానాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు కదా. ఓ కృష్ణ, ఒకవేళ నేను నీ అనుగ్రహాన్ని పొందలేకపోతే నా ప్రాణాలను విడిచేస్తా. తరువాత 100 జన్మలకైనా నిన్నే పొందుతా కృష్ణ అని రుక్మిణీదేవి పంపినటువంటి సందేశాన్ని శ్రీకృష్ణ భగవానుడు చదివాడు. ఆ తర్వాత సందేశాన్ని తెచ్చినటువంటి బ్రాహ్మణుడు శ్రీకృష్ణుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ యదుదేవా, ఈ రుక్మిణీదేవి విషయంలో ఏం చేయాలో చక్కగా ఆలోచించి వెంటనే చేయి కృష్ణ అని బ్రాహ్మణుడు అనగానే యదునందనుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆ బ్రాహ్మణుని చేతులు పట్టుకుని నవ్వుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. రుక్మిణి నన్ను ఎంతగా ప్రేమిస్తుందో నేను కూడా రుక్మిణిని అంతగా ప్రేమిస్తున్నాను. రాత్రిపూట నాకు నిద్ర కూడా పట్టడం లేదయ్యా. రుక్మిణి అందే నా మనసు లగ్నమై ఉంది. అయితే రుక్మిణి సోదరుడైనటువంటి రుక్మికి మా వివాహం ఇష్టం లేదు అనే విషయం కూడా నాకు తెలుసు. నేను యుద్ధంలో అందరినీ అంతమొందించి నా రుక్మిణిని నేను తెచ్చుకుంటా అని మధుసూదనుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వెంటనే తన సారథితో, దారుక, వెంటనే నా రథాన్ని సిద్ధం చేయి అన్నాడు. శ్రీకృష్ణుడు రథాన్ని ఎక్కాడు. బ్రాహ్మణుడిని కూడా రథాన్ని ఎక్కించుకున్నాడు. రాత్రికి రాత్రే విదర్భకు చేరుకున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇక అక్కడేమో రుక్మిణిని శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. రుక్మిణీదేవిని అలంకరించారు. మంత్రపఠనం సాగుతోంది. పూజలు జరుగుతున్నాయి. రుక్మిణి తండ్రి శిశుపాలాదులకు అందరికీ స్వాగతం చెప్పి వారి వారికి ప్రత్యేక భవనాలను ఏర్పాటు చేశాడు. జరాసంధుడు, దంతవక్త్రుడు లాంటి శిశుపాల స్నేహవర్గం వారు వేలాది మంది రాజులు వచ్చారు. అయితే వారందరూ ఒకవేళ శ్రీకృష్ణుడు రుక్మిణిని ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తే యుద్ధం చేయడానికి సిద్ధంగా వచ్చారు. ఇక ఈ విషయాలన్నీ బలరాముడికి తెలిసాయి. తన తమ్ముడు శ్రీకృష్ణుడు ఒంటరిగా వెళ్ళాడు అని తెలిసి అక్కడ యుద్ధం జరిగే అవకాశం ఉంది అని ఊహించి తను తన పెద్ద సైన్యంతో విదర్భకు బయలుదేరాడు బలదేవుడు. రుక్మిణి ఏమో శ్రీకృష్ణుడి కోసం ఆతృతతో ఎదురు చూస్తూ ఉంది. నా సందేశం తీసుకువెళ్ళినటువంటి బ్రాహ్మణుడు కూడా రాలేదే అని ఆలోచిస్తుంది. అయ్యో, ఇక తెల్లవారితే నా వివాహమే కదా, రేపే నా పెళ్లి కదా, నేను ఎంత దురదృష్టవంతురాలిని. కమల నయనుడైనటువంటి శ్రీకృష్ణుడు ఇంకా రాలేదు. కారణమేమిటో తెలియదు కదా. నాలో ఏమైనా దోషాలున్నాయి అని అనుకుంటున్నాడా? అందుకే నన్ను పెళ్లి చేసుకోవడానికి రావడం లేదా? ఓ బ్రహ్మ, ఓ మహేశ్వర, నన్ను అనుగ్రహించరా మీరు? ఓ గౌరీదేవి, నన్ను అనుగ్రహించవా అని రుక్మిణీదేవి గోవిందుడిని మనసులో తలుచుకుంటూ కళ్ళ నిండా నీళ్లు నింపుకుని కళ్ళు మూసుకుని కాలం గడుపుతూ ఉంది. గోవిందుని రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పుడు రుక్మిణికి శుభసూచకాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎడమ తొడ, ఎడమ భుజము, ఎడమ కన్ను అదిరాయి. ఇంత లోపల బ్రాహ్మణుడు రానే వచ్చాడు. శ్రీకృష్ణుడు వచ్చాడు రుక్మిణి అని రుక్మిణీదేవితో బ్రాహ్మణుడు చెప్పాడు. అమ్మా రుక్మిణీదేవి, నిన్ను పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేశాడు శ్రీకృష్ణుడు అని బ్రాహ్మణుడు చెప్పగానే రుక్మిణీదేవి పరమానందాన్ని పొంది బ్రాహ్మణుడు చేసినటువంటి ఉపకారానికి ప్రత్యుపకారం ఏమీ చేయలేక చేతులు జోడించి కేవలం నమస్కారం చేసింది. ఇక తన కుమార్తె రుక్మిణి వివాహాన్ని చూడడానికి బలరామకృష్ణులు వచ్చారు అని విన్నటువంటి రుక్మిణీదేవి తండ్రి భీష్మకుడు మంగళవాద్యములతో వారికి స్వాగతం ఇచ్చాడు. వారికి విడిదిగా ఒక భవనాన్ని ఏర్పాటు చేశారు. ఆ దేశ ప్రజలందరూ శ్రీకృష్ణుడు వచ్చాడు అని విని అతనిని చూడడానికి వచ్చి శ్రీకృష్ణుడి సుందర వదనారవిందమును తనివి తీరా చూసి ఆనందించారు. మేము ఏదైనా పుణ్యము ఆర్జించి ఉంటే ఆ పుణ్యఫలంగా అచ్యుతుడు మా రుక్మిణిని చేపట్టుగాక అంటూ ఆ రాజ్య ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇక రుక్మిణీదేవి అంతఃపురం నుండి బయలుదేరింది. అంబిక ఆలయానికి వెళ్తూ ఉంది. భటులు చుట్టూ ఉండి ఆమెను రక్షిస్తూ ఉన్నారు. రుక్మిణీదేవి ముకుందుని దివ్య వదనారవిందమునే తలుచుకుంటూ మౌనంగా ముందుకు సాగుతుంది. దేవాలయం వద్దకు రాగానే రుక్మిణీదేవి పాదప్రక్షాళనం చేసుకుని ఆచమనం చేసి ఆలయంలోనికి వెళ్ళింది. అక్కడి బ్రాహ్మణులు రుక్మిణీదేవి చేత పరమశివునికి పార్వతీదేవికి నమస్కరింపజేశారు. అమ్మ అంబికాదేవి, సంతానముతో భర్తతో కూడి ఉన్నటువంటి నీకు నమస్కరిస్తున్నాను. శ్రీకృష్ణ భగవానుడు నాకు భర్త అయ్యేటట్టు నన్ను అనుగ్రహించవా అని రుక్మిణీదేవి పరమశివుడిని పార్వతీదేవిని ప్రార్థన చేసి శాస్త్రోక్తంగా పూజలు చేసింది. ఇక మౌనవ్రతాన్ని చాలించి ఆలయం నుండి బయటకు వచ్చింది రుక్మిణీదేవి. వీరులందరూ ఆ సౌందర్య రాశి అయినటువంటి రుక్మిణీదేవిని చూస్తూ ఉన్నారు. రుక్మిణీదేవి మాత్రం శ్రీకృష్ణ భగవానుడు వచ్చి ఉన్నాడు అని తెలిసి తన ఎడమ చేతి వ్రేళ్ల గోళ్లతో తన ముంగురలను మెల్లిగా పక్కకి తోస్తూ ఆ మధ్యలో ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడిని విలాసంగా చూస్తూ ఉంది. కృష్ణుడు ఉన్న వైపే రుక్మిణీదేవి నడుస్తూ ఉంది. అలా వస్తూ ఉన్నటువంటి రుక్మిణీదేవిని శ్రీకృష్ణ భగవానుడు శత్రురాజులందరూ చూస్తూ ఉండగా తన రథం పైన కూర్చోబెట్టుకున్నాడు. బలరాముడు ముందు సాగుతూ ఉన్నాడు. నక్కల మందలో నుండి తనకు కావలసిన దానిని ఎత్తుకుపోయే సింహంలాగా మాధవుడు రుక్మిణీదేవిని తీసుకుని బయలుదేరాడు. అది చూసి జరాసంధాది రాజులందరూ తమ సైన్యంతో వారిని వెంటాడారు. రుక్మిణీదేవి భయపడుతూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడు ఆమెకు ధైర్యం చెబుతూ ఉన్నాడు. బలరామాదులు శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడుతూ ఉన్నారు. శిశుపాల జరాసంధాదులిక ఏమీ చేయలేక వెనక్కి వెళ్ళిపోయారు. రుక్మిణి సోదరుడు రుక్మి మాత్రం శ్రీకృష్ణుడిని వెంటాడుతూనే ఉన్నాడు. రుక్మికి శ్రీకృష్ణులకు యుద్ధం జరిగింది. ఇక చివరికి రుక్మిణి చంపడం కోసమని శ్రీకృష్ణ భగవానుడు కత్తి పట్టుకుని సిద్ధపడ్డాడు. అప్పుడు రుక్మిణీదేవి తన అన్నని చంపొద్దు అని శ్రీకృష్ణుడిని ప్రార్థన చేసింది. శ్రీకృష్ణుడు రుక్మిణి చంపలేదు, కానీ వస్త్రంతో కట్టేసి తల, గడ్డము, మీసము క్షౌరం చేసి విరూపునిగా చేశాడు. అప్పుడు బలరాముడు శ్రీకృష్ణునితో, కృష్ణ, నువ్వు చేసిన పనేమీ బాగాలేదు అని మందలించి, రుక్మిణి, మీ అన్నను విరూపునిగా చేశామని నువ్వు మా మీద కోపగించకు తల్లి అని రుక్మిణిని బలరాముడు ఓదార్చాడు. ఇక ఆ తర్వాత శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణీదేవిని ద్వారకకు తీసుకుని వచ్చి వేదశాస్త్రానుసారంగా వివాహం చేసుకున్నాడు. ద్వారకలో ప్రతి ఇంట్లో రుక్మిణి శ్రీకృష్ణుల వివాహాన్ని పండుగలాగా చేసుకున్నారు. అందరూ వధూవరులకు కానుకలను సమర్పించారు. లక్ష్మీదేవితో కూడినటువంటి నారాయణుడిని చూసి ఆనందించినట్టుగా ద్వారకావాసులందరూ రుక్మిణి శ్రీకృష్ణుల వివాహాన్ని చూసి మహదానందాన్ని అనుభవించారు.
ఫలశ్రుతి. రుక్మిణీదేవి శ్రీకృష్ణుని కోసము పంపినటువంటి సందేశముతో కూడిన ఈ రుక్మిణీ శ్రీకృష్ణుల కళ్యాణ ఘట్టాన్ని 40 రోజుల పాటు పారాయణ చేసిన అవివాహితులకు వివాహము జరిగి పుత్రపౌత్రాభివృద్ధితో సుఖ సంతోషాలతో దాంపత్య జీవితం సాగిస్తారు అని పెద్దల నిర్ణయం, మంగళాశాసనం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమ్మితి నా మనంబున సనాతనులైనయుమా మహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ. మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ, హరింపతి చేయుమమ్మ. నిన్నమ్మిన వారికెన్నడును నాశము లేదు కదమ్మా ఈశ్వరీ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు సోక దేహతాపంబులు తీరిపోవు. ఏ నీ శుభాకారమీక్షింప కన్నులకు అఖిలార్ధలాభంబు కలుగుచుండు. ఏ నీ చరణ సేవలు ఏ ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు. ఏ నీ లసన్నామము ఏ ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు. అట్టి నీయందు నా చిత్తమనవరతము నచ్చి ఉన్నది నీయాన నానలేదు. కరుణ చూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకారమాణిని చిత్తచోరా.
ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీబలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్ను ఏ కన్యలు కోరరు కోరదే మును రమాకాంతాలలామంబు రాజన్యానేకపసింహ నా వలననే జన్మించనే మోహముల్. శ్రీయుతమూర్తి యో పురుష సింహమ అసింహము పాలి సొమ్ము గోమాయువు కోరుచందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజ ధ్యాయిని అయిన నన్ను వడిదాకొనిపోయెదనంచునున్నవాడు ఆ అధమాధముండు ఎరుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్. వ్రతముల్ దేవగురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులున్ గత జన్మంబులనీశ్వరున్ హరి జగత్కళ్యాణుకాంక్షించి చేసి తినేనిన్ వసుదేవనందనుడు నా చిత్తేశుడౌగాక నిర్జితులైపోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాధముల్. అంకిలి సెప్పలేదు చతురంగ బలంబులతోడనెల్లి యో పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులన్ జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమేయుంకువసేసి కృష్ణ పురుషోత్తమ చేకొని పొమ్ము వచ్చెదన్. లోపలి సౌధంబులోన వర్తింపంగతే వచ్చు నే నిన్ను తెత్తునేని కావలి వారలగల బంధువుల చంపి కాని తేరాదని కమలనయన భావించితేని ఉపాయంబు సెప్పెద నాలింపు కులదేవయాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకును మ్రొక్కన్ పెండ్లికి మునుపడన్ పెండ్లి కూతు నెలమి మావారు పంపుదురేనునట్ల పురము వెలువడియే తెంచి భూతనాథు సతికి మ్రొక్కంగ నీవున్ ఆ సమయమందు వచ్చి కొని పొమ్ము నన్ను నవార్య చరిత.
ఘనులాత్మీయతమో నివృత్తి కొరకై గౌరీ సుమర్యాద ఎవ్వని పాదాంబుజతోయమందు మునుగన్ వాంఛింతురే అట్టి నీ అనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్ నూరు జన్మంబులన్ నిను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నికంబు ప్రాణేశ్వరా. ప్రాణేశ, నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేలా. పురుషరత్నమా, నీవు భోగింపగాలేని తనుల తవలని సౌందర్యమేలా. భువనమోహన, నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేలా. దయిత నీ అధరామృతంబానగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేలా. నీరజాతనయన నీవనమాలిక గంధమబ్బలేని ఘ్రాణమేలా. ధన్యచరిత నీకు దాస్యంబుసేయని జన్మమేల ఎన్ని జన్మములకు.